రామయ్య స్వామికి. తర్వాత శివయ్య గడ మాల అయితే కుట్టింది ఫ్రెండ్స్. ఒక్కసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. శివయ్యకి దండమన్నా పెట్టుకోండి, దండమన్నా పెట్టుకొని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత అందంగా మా మాల అయితే వెళ్ళింది మా పాప. ఇప్పుడు ఈయనకైతే మా వెంకటేశ్వర స్వామికి అయితే మాల అయితే అల్లుతుంది. సాయిబాబా, లక్ష్మీదేవి, కుబేరుడు. ఎవరో కానీ ఇప్పుడు ఇప్పుడు లైక్ చేశారు ఎవరో కానీ. దండమన్నా పెట్టుకోండి ఫ్రెండ్స్, దండమన్నా పెట్టుకొని కామెంట్ చేయండి. వీళ్ళు వీళ్ళు సార్లు అన్నా చూసి అన్నా కామెంట్ చేయండి. దేవుడి పటాలు చూసేలేక అసలు యూస్ వెళ్ళిపోయినట్టున్నారు. అబ్బా ఏంది గుడ్లు అంతలా కారు పడుతుందా? వేస్తా ఏంది గుడ్లు అంతలా కారు పడుతుందా?
ఈ సందులో అయితే తేగల పాత్ర అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. తాటిముట్లు ఇవన్నీ చూడండి. ఈ తాటిముట్లు తాటిముట్లు వేసే వీడియో కూడా చేస్తున్నాను. ఆ వీడియో కూడా చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ మొత్తం ఇవైతే డిసెంబర్లోకైతే తేగలైతే రెడీ అవుతాయి. డిసెంబర్ డిసెంబర్ నెలలో తేగలైతే రెడీ అవుతాయి. ఈ చెట్లు పారిగోడని పగలగొట్టేసి.
మెసేజ్లు.